16వ వార్డు అభివృద్ధి కోసం కొత్తపల్లి శ్రీకాంత్ సొంత నిధులతో సీసీ డ్రైన్ ప్రారంభం. ఇలాంటి కౌన్సిలర్ కదా మనకు కావాల్సింది అంటున్న పట్టణ ప్రజలు. సంగారెడ్డి పట్టణంలోని 16వ వార్డులో డ్రైన్ సమస్యను శాశ్వతంగా తీర్చేందుకు సొంత నిధులతో సీసీ డ్రైన్ నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. 16వ వార్డు కౌన్సిలర్ కొత్తపల్లి శ్రీకాంత్ నాని తన సొంత నిధులతో భారత్ గ్యాస్ పక్కన 100 మీటర్లు, అస్తబాల్లో 150 మీటర్లు డ్రైన్ పనులు చేపట్టారు. వార్డు ప్రజలు ఆరోగ్యం, పారిశుద్ధ్యం దృష్ట్యా డ్రైన్ వ్యవస్థ బలోపేతం అత్యవసరమని, ప్రభుత్వ నిధులు జాప్యం అవుతున్న నేపథ్యంలో ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వార్డు ప్రజలకు ఇచ్చిన మాట కోసం తన సొంత నిధులతోనే పనులు చేపట్టామని కొత్తపల్లి శ్రీకాంత్ తెలిపారు. గతంలో సీఎం కేసీఆర్ ప్రత్యేక నిధులతో వార్డును అభివృద్ధి చేసినట్లు గుర్తు చేశారు. వార్డు ప్రజలకు ఎలాంటి సమస్య ఉన్న పరిష్కారానికి తన వంతు పూర్తి మద్దతు సహకారం ఉంటుందని తెలిపారు. రానున్న రోజుల్లో ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మద్దతుతో వార్డును మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. వార్డు ప్రజలు ఆశీస్సులు తనపై ఉండాలని శ్రీకాంత్ తెలిపారు. సొంత నిధులతో పనులు చేయడంపై వార్డు ప్రజలు ఆయనను అభినందించారు.
మ్యాట్ కట్టినాక ర్యాంప్ చేద్దాం.
మళ్ళీ దానికైనా స్లాబ్ పడుతుంది.
చూడు
సన్నగైతే కావాల్సిన తీసేద్దాం కానీ
ఆ మూలకి ఈ మూలకి పెట్టేస్తే అయిపోయింది. రేపు అలా గొడవగా గట్టిగా ఉంటుంది.
సరే, వాళ్ళు ఇడిచి పెట్టమంటే ఇడిచి పెడతాం, లేకపోతే
ఇక్కడ ఒక ఫీడు. కొండాపూరు వీడు గెలు.
సంగారెడ్డి మున్సిపల్ 16వ వార్డులో ఈరోజు గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన 50 కోట్ల నిధులల్లా 16వ వార్డుల సుమారు 1.5 కోట్ల వరకు పనులు చేయడం జరిగినుండే. కానీ మొన్న గవర్నమెంట్ మారంగానే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మిగిలిన కొన్ని పనులు పెండింగ్ ఉన్నందుకు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్తున్నారు మున్సిపల్లో పోయి అడిగితే. కానీ నేను ఇచ్చిన మాట మీదకి నా వార్డుల ప్రజలకి మొన్న వచ్చే వర్షాలకి, మొన్న పడ్డ వర్షాలకి మోరీలన్నీ జామ్ అయ్యి పాత మోరీలన్నీ కుంగిపోయినాయి, ఇళ్ళకి నీళ్ళు రావడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్కి ఎన్నో మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా ఎన్నోసారి మున్సిపల్ పోయి అడిగితే నిధులు లేవు, ముందున్న నిధులు క్యాన్సిల్ అయినాయి కాబట్టి కొత్త నిధులు వచ్చిన దాకా వేచి చూడాలని అంటే వేచి చూసే టైం లేదు కాబట్టి నా వార్డు ప్రజలే నాకు ముఖ్యం కాబట్టి నా సొంత నిధులతో ఈరోజు సుమారు 250 మీటర్ల సీసీ డ్రైన్ ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది పనులు జరుగుతున్నాయి. ఏది ఏమైనా కానీ 16వ వార్డు ప్రజలకి ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరుస్తా. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకున్నా నా సొంత నిధులతో పనులు చేస్తాను మాట ఇచ్చి మొన్న కూడా తాగునీరు ఇబ్బంది ఉంది కాబట్టి నా వార్డుల బోరు కూడా సొంత నిధులతో వేయడం జరిగింది. రేపు ఎల్లుండి దాంట్లో మోటార్ ఫిట్ చేసి వాళ్ళకు కూడా తాగునీరు అందుబాటులోకి ఇస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు మా 16వ వార్డులో ఉన్న అస్తబల్లో కూడా మిగిలిపోయిన డ్రైన్లు కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఏమైనా కానీ ఎంత నిధులు ఖర్చు అయినా సరే నా సొంత డబ్బులతో పనులు చేస్తానని నా వార్డు ప్రజలకు మాట ఇచ్చిన కాబట్టి ఆ మాట ప్రకారం నేను చేస్తున్నా. మీకు కళ్ళకు కనిపిస్తుంది కాబట్టి రేపు నా వార్డు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా నేను ఉండి వాళ్ళకి వెన్నండి ఉండి వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ కావాలన్నా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఏది ఏమైనా 16వ వార్డు అనేది ఈరోజు 38 వార్డులల్లా కొత్తగా కనిపించడానికే నా ఎంత ఖర్చు అయినా ఈరోజు ఆస్తులు ఎంతో మంది దగ్గర ఉంటాయి కానీ డబ్బులు పెట్టడానికి ముందుకు రావాలి అని ఒక మంచి మనసు ఉండాలి. ఆ మనసు డబ్బులు అందరి దగ్గర ఉంటాయి కానీ పని చేసి ప్రజలను ఆదుకుంటేనే రేపు రాబోయే ఇటువంటి నాయకులని ఎన్నుకుంటారు ప్రజలు. కాబట్టి నాకు పూర్తి నమ్మకం ఉంది, నా 16 వార్డు ప్రజలు ఖచ్చితంగా నాకు మళ్ళీ రాబోయే ఎలక్షన్లో కూడా నాకు ఆశీర్వాదం ఇచ్చి నన్ను గెలిపిస్తారని వాళ్ళ మీద నమ్మకం ఉంది కాబట్టి నేను ఏ పనులు చేయడానికైనా ముందుకు పోతా. ఇట్లనే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా నా వార్డులో మీరు ఎవరికైనా కనుక్కోండి, నా వార్డులో ఎవరు పెళ్ళైనా 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరు చనిపోయినా ఆ చావు ఖర్చులకు కూడా 10,000 రూపాయలు నా సొంత డబ్బులే ఇప్పటిదాకా ఇచ్చుకుంటూ వస్తున్నా. రేపు ఇంకా ఏం జరిగినా మంచి కార్యక్రమం అయినా చెడు అయినా అన్నింటిలో నేను ముందుండి పనిచేస్తానని తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాలకి నాకు వెన్నంటుండి నన్ను ప్రోత్సహిస్తున్న మా స్థానిక ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అన్న సహకారం కూడా నా పైన పూర్తిగా ఉంటుంది కాబట్టి నాకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఆయన ఖచ్చితంగా ఆయన సపోర్ట్ నా మీద ఉంటుంది కాబట్టి మా చింత ప్రభాకర్ అన్న కూడా నా వార్డు భారీ ఎత్తున ఓట్లేసి గెలిపించారు కాబట్టి నా వార్డు మీద కూడా సార్కి స్పెషల్ దృష్టి ఉంటుంది. నిన్నగాక మొన్ననే కూడా మా దగ్గర పాత కూలిపోయిన కమిటీ హాల్ ఉంటుంది, అంబేద్కర్ కమిటీ హాల్, కానీ ఆ కమిటీ హాల్ కూడా నిధులు 10 లక్షల రూపాయలు ఇస్తాను నాకు మాట ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా కమిటీ హాల్ పనులు కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతో ప్రారంభిస్తామని చెప్పి కొద్ది రోజులలోనే దాన్ని కార్యాచరణ డిసైడ్ చేసి చెప్తాం. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే చింత ప్రభాకర్ సహకారం కూడా నాపై ఉంటుంది కాబట్టి రేపు రాబోయే నా వాడికి ఏమైనా నిధులు ఉన్నా స్పెషల్ ఎమ్మెల్యే గ్రాంట్లకైనా నాకు ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి సహకారం నా పైన ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై ప్రభాకర్ అన్న.